ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాశుల వారు ఇతరులకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. మరి ఆ రాశులు ఎవరో వీడియోలో తెలుసుకుందాం. మీ సమస్యలకు సరైన పరిష్కారాలను ఇవ్వడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్న వ్యక్తులను మీరు కనుగొనాలి. మీకు ఏదైనా అవసరమైనప్పుడు లేదా ఎవరైనా మీకు కష్ట సమయాల్లో సహాయం చేయాలి అనుకున్నప్పుడు మీరు తరచుగా ఆ వ్యక్తి సహాయాన్ని మీరు పొందవచ్చు, లేదంటే తీసుకోవచ్చు. మరి ఏమి నిర్ణయించుకోవాలో అయోమయాల్లో ఉన్నప్పుడు కూడా మీ మనసులోకి వచ్చిన మొదటి వ్యక్తులు వీళ్లే ఉంటారు. వారు ఇతరులను చూసుకుంటారు మరియు వారిని ఎక్కువగా ఓదార్చడానికి ప్రయత్నిస్తారు. ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు జ్యోతిష శాస్త్ర ప్రకారం మరి రాసుల వారికి సహాయపడడానికి అలాగే ఇతరులకు సహాయపడడానికి కొన్ని రాసులు ముందుగా ఉంటాయి. అందులో కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు అత్యంత అభివృద్ధి చెందుతున్న రాశి చక్రం. వారు తమ ప్రియమైన వారిని జాగ్రత్తగా చూసుకోవాలని అనుకుంటారు. వారు ఇతరులను ఓదార్చడానికి సిద్ధంగా ఉంటారు. ఇతరులు సంతోషంగా ఉన్నారని చూడటానికి వారు తమ సమయాన్ని మరియు కృషిని సంతోషంగా పెట్టుబడి పెడతారు. సహాయం అవసరమైనప్పుడు ఇతరులు తమను సంప్రదించాలని వారు కోరుకుంటారు. ఇలా చేసేవారిని కర్కాటక రాశి చక్రంగా లెక్కించవచ్చు. ఇక వృషభ రాశి. ఈ రాశి చక్రం వారు ఇతరులను జాగ్రత్తగా చూసుకోవడానికి ఇష్టపడతారు. చాలా ప్రాథమిక ఆచరణాత్మకంగా ఉంటాయి వీళ్ళ ఆలోచనలు. అలాగే సమస్యలను తార్కికంగా వారి కేంద్రం నుండి క్రమబద్ధీకరించడానికి ప్రయత్నిస్తారు. వారు మీ సమస్య ఏదైతే ఉందో పరిష్కరించడంలో ఆసక్తి చూపుతారు. కానీ వారు మీకు సరైన మార్గంలో మార్గనిర్దేశం చేస్తారు. తమ ప్రియమైన వారు దేని గురించి బాధిస్తున్నారు లేదా బాధపడుతున్నారు వారు తెలుసుకోవాలని అనుకుంటారు. కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇక తులారాశి. ఈ రాశి చక్రాల వారు మీ జీవితానికి ఒక వరంగా ఉంటారు. ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వారు ఎల్లప్పుడూ సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. వారికి అద్భుతమైన బ్యాలెన్సింగ్ నైపుణ్యాలు కూడా ఉన్నాయి. ఏదైనా సంబంధ సమస్యను చక్కగా పరిష్కరించడానికి సహాయపడతారు. తులారాశి చక్ర గుర్తులు గొప్ప సహచరులను మరియు స్నేహితులను చేస్తాయి. ఎందుకంటే వారు వెళ్లే వ్యక్తి కావాలని కోరుకుంటారు. ఇక కుంభరాశి. ఈ రాశి వారు దాతృత్వం చేయాలనుకున్న మనస్తత్వం కలిగి ఉంటారు. వీరి సహాయం అవసరమైన వ్యక్తులను వీరి వీరి సహాయం ఎవరికైతే అవసరం ఉంటుందో ఆ వ్యక్తులను వీళ్ళు చేరుకుంటారు. ఈ వ్యక్తులు ఎల్లప్పుడూ నియంత్రణలో ఉన్నంత మాత్రాన ప్రజలకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. కుంభరాశి చక్రాల వారు అద్భుతమైన స్నేహితులను కలిగి ఉంటారు. వారు చింతించకుండా ప్రజలను వారి సమస్యల నుండి బయటకు తీసుకువస్తారు. ఇక కన్యరాశి. ఈ రాశి చక్రం వారు మీ జీవితంలో ఏమైనా సమస్యలకు సరైన పరిష్కారాల ద్వారా మీకు మార్గనిర్దేశం చేయడానికి ఉత్తమ సలహాదారులను సృష్టించడానికి సహాయపడతారు. మీకు సంబంధ సమస్యలు లేదా పని సంబంధిత సమస్యలు ఉన్నప్పుడు సరిగ్గా ఏం చేయాలో చెప్పడానికి కన్యరాశి స్నేహితులుగా ఉండడం అలాగే విశ్వసించడం కూడా మంచిది. వారు తమను తాము పరిపూర్ణులుగా భావించినప్పుడు వారు మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. సో ఫ్రెండ్స్, ఈ రాశి చక్రాల వాళ్ళు ఇతరులకు సహాయం చేయడానికి చాలా సిద్ధంగా ఉండేవారు ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారు. మరి ఇందులో కానీ మీరు రాసి ఉంటే మీకు హ్యాట్స్ ఆఫ్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.